హాయ్ అండి, మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి ఒకసారి.
హాయ్ అండి. మన స్టోర్ పేరు వచ్చేసి brand beach men's clothing store అండి. ఇది ఎక్కడ ఉంటుందంటే high tension line, Rajarajeshwari Nagar, Kondapur, ఈ ఫిట్నెస్ స్టూడియో ఆపోజిట్ వస్తుందండి. Hyderabad లో ఉందండి ఇది.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయండి?
స్టోర్ టైమింగ్స్ వచ్చేసి మీకు ten A M to ten P M వరకు ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఓపెన్లోనే ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా హాలిడే ఇచ్చినట్టయితే, ఒకవేళ స్టోర్ క్లోజ్ ఉంటే మీకు డీపీలో కానీ లేకపోతే వాట్సాప్ స్టేటస్లో కానీ అప్డేట్ చేస్తామండి.
ఓకే, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా?
ఉందండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ స్టాక్ కూడా మీకు క్యాటలాగ్స్ మేమే షేర్ చేస్తామండి కాంటాక్ట్ అవుతే. అండ్ వాట్సాప్ చేసినట్టయితే మీకు క్యాటలాగ్స్తో పాటు మీకు ఆఫర్స్ ఏమైనా ఉంటే అవి కూడా పెడుతూనే ఉంటాం. ఇన్ స్టోర్ వాళ్ళకైతే మీకు ట్రయల్ కూడా ఉంటుంది. సిఓడి అవైలబుల్ ఉందండి. ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తాం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఆఫర్ నడుస్తూనే ఉంటుందండి మా స్టోర్లో.
ఇప్పుడు ఈ వీడియోలో మన కస్టమర్స్కి ఏం ఆఫర్ ఇస్తున్నారండి మీరు?
ప్రజెంట్ మీకు వినాయక చవితి ఆఫర్ కింద మీకు వన్ షర్ట్ మీద ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ టూ షర్ట్స్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. త్రీ షర్ట్స్ తీసుకున్నట్టయితే మీకు త్రీ థౌజండ్ వర్తబుల్ అయిన షర్ట్స్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయండి.
ఓకే అండి, ఇప్పుడు ఈ వీడియోలో ఏమేం కలెక్షన్ చూపిస్తున్నారు ఒకసారి చెప్పండి.
మీకు టాప్ బాటమ్ రెండు చూపిస్తామండి. అండ్ షర్ట్స్ మీద, టీ షర్ట్స్ మీద, అండ్ బాటమ్స్ ప్యాంట్స్ మీద, చీనోస్ మీద, ట్రోజర్స్ మీద, కార్గోస్ మీద, ప్రతి దాని మీద మీకు ఆఫర్ అనేది అప్లికేబుల్లో ఉందండి.
ఫస్ట్ ఏం చూపిస్తున్నారండి మీరు?
ప్రజెంట్ మీకు నేను ప్లెయిన్ షర్ట్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మీకు లెనిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, సీకే బ్రాండ్ అండి.
ఓకే,
మీకు ఈ షర్ట్ కూడా మీకు థౌజండ్ రూపీస్కే వస్తుంది. హై అండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అండ్ సైజెస్ వచ్చేసి మీకు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకు ఉన్నాయండి. కొంత అయితే ఎస్ స్టాక్ కూడా ఉంది మా దగ్గర. నేను అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను అండ్ మెన్షన్ కూడా చేస్తానండి. ఈచ్ షర్ట్ వచ్చేసి మీకు థౌజండ్ పడుతుందండి. కింజో బ్రాండ్ నుంచి అండి. ఇది కూడా థౌజండే పడుతుంది. దీనిలో మీకు ఎస్ నుంచి సైజెస్ ఉన్నాయండి. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకు ఉన్నాయి. ఒక్క షర్ట్ మీకు థౌజండ్ పడుతుంది. అండ్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి వినాయక చవితి సేల్ కింద. టూ షర్ట్స్ తీసుకున్నట్టయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుందండి. త్రీ తీసుకుంటే త్రీ థౌజండ్ వర్తబుల్ అయిన షర్ట్స్ మీకు జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయండి. మా దగ్గర టాప్స్ బాటమ్స్ రెండే ఉంటాయండి. And three sixty five days ఏదో ఒక ఆఫర్ రన్ అవుతూనే ఉంటుంది. స్టోర్ లొకేషన్ వచ్చేసి మీకు ఈ fitness studio opposite high tension line and Hyderabad లో వస్తుంది. ఇది కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఇండియా డెలివరీ కూడా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అప్లికేబుల్ చేస్తాం. స్టోర్ విజిట్కి అయితే మీకు ట్రయల్ అవైలబుల్లో ఉంది. And all payments are accepted అండి. వితౌట్ ఛార్జెస్ తోటి మేము కార్డ్ కూడా ఎక్స్ యాక్సెప్ట్ చేస్తున్నాము. ఒకసారి స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎందుకంటే ఎక్కువ కలెక్షన్ చూపిస్తాము. జస్ట్ ఇవి డెమో లాంటివన్నీ sample pieces, only selected pieces చూపిస్తున్నామండి. మీరు వచ్చినట్టయితే ఇంకా మోర్ కలెక్షన్, మోర్ స్టాక్ అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆఫర్ చూసుకోండి. త్రీ షర్ట్స్ మీద మీకు త్రీ థౌజండ్ వర్తబుల్ అయిన షర్ట్స్ మీకు జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. అది కూడా వినాయక చవితి వరకే ఉంటుందండి. ఆల్ ఇండియా డెలివరీ ఉంటుంది. అండ్ మీకు ఎక్స్పెషల్లీ చెప్పాలంటే లిమిటెడ్ స్టాక్ ఉందండి.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ నేను మీకు ప్లెయిన్ కలర్లోనే చూపిస్తున్నాను. ఇది డార్క్ కలర్ వస్తుందండి. మీరు చూసుకుని యూఎస్ పోలో బ్రాండ్ నుంచి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు ఇక్కడ ప్రైస్ ట్యాగ్స్ కూడా కొన్ని అవైలబుల్లో ఉన్నాయండి. మీకు స్టోర్లో దొరికే ప్రతి ఒక్క దాని మీద డిస్కౌంట్ అనేది ఇస్తున్నామండి మేము. ఇవి మాల్స్లో మీరు చూసుకుంటే around three to four thousand ఉంటుందండి. బట్ మేమైతే మీకు జస్ట్ రీజనబుల్కి ఈచ్ షర్ట్ థౌజండ్కి ఇస్తున్నాం. అది కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్, టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, త్రీ తీసుకుంటే up to twenty percent discount వస్తుందండి. Like three thousand worthable shirts మీకు టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. అండ్ టీ షర్ట్స్ మీద కూడా ఆఫర్ ఉందండి. అండ్ బాటమ్స్ మీద కూడా ఆఫర్ ఉంది. మీరు వీడియో ఎండ్ వరకు చూసినట్టయితే మీకు ఇంకా తెలుస్తుందండి. ఒకసారి చూసుకోండి. కలర్స్ కూడా ఇవి లైట్ కలర్స్ అండి. ఇది కూడా యూఎస్ పోలో బ్రాండ్ నుంచి మా దగ్గర డార్క్ కలర్స్ ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ చెప్పాలంటే మీకు ట్రయల్ కూడా ఇస్తున్నామండి మేము. ఎందుకంటే కొంతమందికి సైజ్ ఫిట్టింగ్స్ సరిగా ఉండవు, అందుకనేసి స్టోర్ విజిట్ చేసుకోండి, మీకు ట్రయల్ కూడా ఉంటుంది. మీకు కరెక్ట్ ఫిట్టింగ్లో మీకు దొరుకుతాయండి షర్ట్స్. ఆల్ ఇండియా డెలివరీ చేస్తున్నాము, సిఓడి అవైలబుల్ ఉంది. సైజెస్ వచ్చేసి మీకు ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టికి ఉంటాయండి. కొన్ని కొన్ని అయితే ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టికి ఉంటాయి. బట్ మీరు కాల్ చేసి కానీ వాట్సాప్ చేసి కానీ అడిగినట్టయితే మేము ప్రతిదీ మెన్షన్ చేస్తాము, ప్రతిదీ చెప్తామండి మీకు. ఒకసారి చూసుకొని కలర్స్ కూడా చాలా బాగుంటాయి, ఎలిగెంట్గా ఉంటాయండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఒకసారి చూసుకోండి. ఇది ఫోర్ వే లైక్రా అండి. ఈ షర్ట్ కూడా మీకు థౌజండ్ రూపీస్కే వస్తుంది. అది కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. అండ్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉన్నాయండి టూ షర్ట్స్ అయితే. అండ్ త్రీ షర్ట్స్ అయితే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయండి. త్రీ థౌసండ్ వర్తబుల్ అయ్యండి. మాల్స్లో హై ఎండ్ ఉంటాయండి. బట్ మేము వినాయక చవితి సేల్ కింద మీకు ఈ ప్రైజింగ్స్కి ఇస్తున్నాము. అది కూడా లిమిటెడ్ ఆఫర్ అండి, లిమిటెడ్ స్టాక్ కూడా ఉంటుంది. తొందరగా గ్రాప్ చేసుకుంటేనే మీకు ఈ స్టాక్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఒకసారి చూసుకోండి. ఫోర్ వే లైక్రాలో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మీకు మోర్ దెన్ ఒక్కొక్క బ్రాండ్లో సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయండి. జస్ట్ మేము కొన్నే చూపిస్తున్నామండి, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది అనేసి కొన్నే చూపిస్తున్నాము. మీరు చూసుకోండి. వాట్సాప్ చేసినట్టయితే క్యాటలాగ్స్లో ప్రతి కలర్ మేము మెన్షన్ చేస్తామండి.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందండి?
వినాయక చవితి వరకు ఉంటుందండి.
నెక్స్ట్ టైం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ మీకు నేను మైక్రో చెక్స్లో చూపిస్తున్నాను. మీకు చెక్స్లో ఎందులో నాకు త్రీ టైప్స్ ఉండే, broad check, micro check and normal check. అందులో మీకు నేను మైక్రో చెక్ చూపిస్తున్నాను, చూసుకోండి. లివైస్ బ్రాండ్ నుంచి వస్తుంది. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటుంది. మీకు ఇందులో మోర్ దెన్ సెవెంటీన్ కలర్స్ అనేవి మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో కొన్ని పీసెస్ చూపిస్తున్నాను మీకు. ఇందులో సైజెస్ వచ్చేసి జస్ట్ ఎం నుంచి ఎక్స్ఎల్ మట్టుకే ఉన్నాయండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మట్టుకే ఉన్నాయి. ఓన్లీ మైక్రో చెక్స్ లివైస్ నుంచి. ఈ షర్ట్ కూడా మీకు థౌజండ్కే వస్తుందండి. సేమ్ ఆఫర్ అప్లికేబుల్లో ఉందండి. సేమ్ మీకు వన్ షర్ట్ అయితే ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది, టూ షర్ట్స్ అయితే టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది, అండ్ త్రీ షర్ట్స్ అయితే మీకు అరౌండ్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుందండి. లైక్ త్రీ షర్ట్స్ కలిపి మీకు త్రీ థౌసండ్ పడేవి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుందండి. ఇది పోలో అండి. ఆర్ఎల్ పోలోలో మీకు చెక్స్ చూపించాను ఇప్పటి వరకు. చూసుకోండి. ఇవి కూడా మీకు ఎస్ నుంచి ఉన్నాయండి. ఇవైతే ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకి ఉన్నాయి సైజెస్. ఇది వచ్చేసి జారా బ్రాండ్ నుంచి స్ట్రైప్ అండి. One of the stripe broad stripe అనేసి మా దగ్గర nearly four types of stripes అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో కూడా మీకు ఎస్ నుంచి ఉన్నాయండి. ఈ జారా స్ట్రైప్లో కూడా ప్రజెంట్ నేను మీకు జారా బ్రాండ్ నుంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. చూడండి, స్ట్రైప్స్లో వస్తుంది. మా దగ్గర more than ten plus colours ఉన్నాయండి. సైజెస్ వచ్చేసి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకున్నాయి. ప్రైస్ మీకు ఒక్క షర్ట్ థౌజండ్ పడుతుంది. కానీ మేము వినాయక చవితి ఆఫర్ కింద మీకు ఒక షర్ట్ మీద కూడా మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం. టూ షర్ట్స్ తీసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అండ్ త్రీ కనుక పర్చేస్ చేసినట్టయితే మీకు త్రీ థౌసండ్ వర్త్ చేసే shirts just two thousand five హండ్రెడ్కే వస్తుందండి. ఒకసారి చూడండి, కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇది లివైస్ నుంచి వన్ ఆఫ్ the stripes అండి. ఇందులో మీకు మోర్ దెన్ ఫైవ్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేసినట్టయితే మీకు ట్రయల్ కూడా ఉంటుంది అండ్ మోర్ కలెక్షన్ కూడా దొరుకుతుంది. ఇప్పుడు మీకు నేను కాడ్రే ఫ్యాబ్రిక్ నేను చూపిస్తున్నాను. ఎవరైతే డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్గా చూసుకోవాలి, లైక్ అందరిలో కొంచెం వెరైటీగా హైలైట్ అవ్వాలని కోరుకుంటారో వాళ్ళ కోసం కాడ్రే ఫ్యాబ్రిక్ అనేది తెప్పించామండి. మీరు చూసుకుని ఇందులో డబుల్ పాకెట్ ఉంది అండ్ వితౌట్ పాకెట్ కూడా ఉంటుంది. సైజెస్ వచ్చేసి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకున్నాయని మళ్ళీ చెప్తున్నాను. ఇందులో సైజెస్ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకున్నాయని. మోర్ దెన్ టెన్ కలర్స్ అనేవి మా దగ్గర ఉన్నాయండి. మీ స్టోర్ విజిట్ చేసినట్టయితే ట్రయల్ కూడా ఉంటుంది. ఈచ్ షర్ట్ మీకు థౌసండ్ రూపీస్ పడుతుంది. టూ తీసుకున్నట్టు మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. త్రీ తీసుకున్నట్టయితే three thousand worth shirts just two thousand five హండ్రెడ్కే వస్తుందండి. ఒకసారి చూసుకోండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా హై ఎండ్ ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే వింటర్ వేర్ కలెక్షన్ చెప్పుకోవచ్చండి మనం. స్టోర్ విజిట్ చేయండి, మీకు ట్రయల్ కూడా ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మీకు సైజ్ ఫిట్టింగ్ రావాలంటే నెక్స్ట్ సైజ్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉంటుందండి. స్టోర్ మా స్టోర్ వచ్చేసి మీకు high tension line, Kondapur, Rajarajeshwari Nagar, ఈ ఫిట్నెస్ స్టూడియో ఆపోజిట్ ఉంటుందండి. అండ్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్టయితే మేము మీకు గైడ్ చేస్తాము. ఇన్ కేస్ మీరు ఎక్కడ ఉన్నారో కూడా మేము అక్కడ నుంచి మిమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ అండ్ ప్రతిదీ అప్డేట్ చేసుకుంటూ వచ్చి వస్తామండి. చూసుకొని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ప్రింటెడ్ షర్ట్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర కాటన్ ఫ్యాబ్రిక్లో, అది కూడా చూపిస్తున్నాను మీకు. ఈచ్ షర్ట్ థౌజండ్ అయితే పడుతుందండి. మీరు వన్ తీసుకున్నా కూడా ప్రజెంట్ మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. అది కూడా వినాయక చవితి ఆఫర్ కింద వినాయక చవితి వరకే వస్తుందండి.
నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ మీకు నేను collar neck and round neck T shirts అయితే చూపిస్తున్నానండి. ఇందులో కూడా మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది, చూసుకోండి. రేర్ రాబిట్ నుంచి మీకు రౌండ్ నెక్ టీ షర్ట్ అయితే చూపిస్తున్నాను. ఈచ్ రౌండ్ నెక్ మీకు సిక్స్ డబల్ నైన్ పడుతుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వన్ తీసుకున్నా కూడా మీకు ప్రజెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. ఇందులో వచ్చేసి మీకు ఈచ్ సిక్స్ డబల్ నైన్ పడుతుందండి. టూ థౌజండ్కి మీకు త్రీ అనేవి వస్తున్నాయండి. ఎందుకంటే ఇవి రౌండ్ నెక్ అండ్ సింపుల్గా ఉంటున్నాయి.
ఓకే.
ఇన్కేస్ మీరు నైట్ వేర్ యూజ్ చేసుకోవచ్చు. ఇన్కేస్ ఆఫీస్ వేర్కి ఎవరైతే సాటర్డే సండే వీక్ ఆఫ్స్ ఉంటాయి కదండి, వాళ్ళు అలా హాలిడేస్కి వెళ్ళినా కూడా ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి చూసుకుంటే చాలా బాగుంటాయి. మా దగ్గర ఆల్మోస్ట్ టాప్ బ్రాండ్స్ అనేవి ఉన్నాయండి. ఇది వచ్చేసి హ్యూగో బాస్ నుంచి చూపిస్తున్నానండి. ఇందాక మీకు సూపర్ డ్రై చూపిస్తున్నాను, ఇది హ్యూగో బాస్ అండి. ఈచ్ షర్ట్ వచ్చేసి మీకు ఈచ్ టీ షర్ట్ వచ్చేసి మీకు సిక్స్ డబల్ నైన్కే వస్తుందండి. సైజెస్ వచ్చేసి ఇందులో ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ మట్టుకున్నాయండి. ఎస్ వచ్చేసి చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీరు స్టోర్ విజిట్ చేసి నేను ఎస్లో కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి Adidas collar neck T shirt అండి. మీరు చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే మీకు స్లిమ్ ఫిట్ వస్తుంది. లైక్ ఎవరైతే జిమ్ వేర్కి ప్రిఫర్ చేస్తారో సో వాళ్ళకి కూడా ఉంటున్నాయి మా దగ్గర కొన్ని. ఇది చూసుకోండి, ఇది హై ఎండ్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మీకు వుడ్ పల్ప్ అండి. వుడ్ పల్ప్ నుంచి తీస్తారు ఈ ఫ్యాబ్రిక్ అనేది. చూసుకొని చాలా స్ట్రెచబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు జస్ట్ సిక్స్ డబల్ నైన్కే వస్తుందండి ప్రతిదీ. అండ్ మీకు ఫుల్ హ్యాండ్స్లో కూడా చూపిస్తున్నాను, చూసుకోండి. ఇది రౌండ్ నెక్ ఫుల్ స్లీవ్ వస్తుంది. ఇదైతే చాలా లిమిటెడ్ కలర్స్ అండి. అట్లీస్ట్ ఒక ఫోర్ కలర్స్ మా దగ్గర అవైలబుల్ అండి. ఎందుకంటే స్టాక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి లిమిటెడ్ కలెక్షన్ అనేది మేము చూపిస్తున్నాను. ఇది ఎల్లో కలర్ అండి, చాలా బాగుంటుంది. మీరు వేసుకుంటే మాత్రం హై ఎండ్ అవుతారు. నెక్స్ట్ మీకు ఇంకా జాక్ అండ్ జోన్స్ చూ చూపిస్తున్నాను. ఈచ్ వచ్చేసి మీకు సిక్స్ డబల్ నైన్ పడుతుంది. ప్రైజెస్ ప్రైస్ మీకు జస్ట్ సిక్స్ డబల్ నైన్కే వస్తుందండి. టూ
టీ షర్ట్స్లో అన్నీ సేమ్ ప్రైజెస్ ఉంటాయండి?
రౌండ్ నెక్ డిఫరెంట్ ఉంటుందండి, కాలర్ నెక్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
రౌండ్ నెక్ మీకు సిక్స్ డబల్ నైన్ పడుతుందండి.
ఏ బ్రాండ్లో తీసుకున్నా మనకు సిక్స్ డబల్ నైన్లో వచ్చేస్తుంది.
ఏ బ్రాండ్ తీసుకున్నా సిక్స్ డబల్ నైన్ పడుతుంది. అండ్ బాల్మన్ మీకు ఎయిట్ డబల్ నైన్ పడుతుంది. మీకు బాల్మన్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటాయని.
ఓకే.
ఇదైతే కొంచెం హై ఎండ్ ఉంటుంది, సో అందుకనేసి మీకు ప్రైజింగ్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ప్రింట్ వస్తుందండి, ఇందులో బ్యాక్ ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే.
చూసుకోండి, ఫ్రంట్ వచ్చేసి మీకు సింపుల్గా ఉంటుంది, బట్ బ్యాక్ వచ్చేసి మీకు ప్రింట్ వస్తుంది. ఎవరైతే బ్యా బ్యాక్ ప్రింట్ ప్రిఫర్ చేస్తారో సో వాళ్ళకైతే మీకు ఈ కలెక్షన్ చాలా సెట్ అవుతుందండి. ఇందులో ఇంకొన్ని ఇంకొక టూ త్రీ టైప్స్ చూపిస్తాను మీకు. చూసుకోండి, ప్యాకింగ్ కూడా మీకు డిఫరెంట్ వస్తుంది. ఆ కవర్స్కి ఈ కవర్స్కి మీకు డిఫరెంట్ ఉంటుంది, because ప్రతిదీ ప్రైజింగ్ బట్టే ఉంటుందండి.
దీంట్లో కూడా ఆఫర్ ఉందా అండి మనకు?
దీంట్లో ప్రజెంట్ ఏ ఆఫర్ లేదండి, ఎందుకంటే round neck only six double nine దాని మీద మాత్రం మీకు ఆఫర్ అనేది ఇస్తున్నాము.
ఓకే.
దీంట్లో అయితే మీకు ఏ ఆఫర్ ఉండదు, ఎందుకంటే మాకు పట్టం ఎక్కువ పడుతుంది అందుకనేసి. ఇది చూసుకోండి, ఇది ఫ్రంట్ వస్తుంది, ప్రింట్ ఫుల్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది, ఇది పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది అయితే. అండ్ మీకు ఇప్పుడు కాలర్ నెక్ చూపిస్తాను నేను. కాలర్ నెక్ చూడండి, ఇది టామీ హిల్ఫిగర్ నుంచి జస్ట్ నేమ్ ఒకటే వస్తుందండి, అంతకుమించి ఏం రాదు. చాలా ప్లెయిన్ ఉంటుంది. ఇది ఆఫీస్ వేర్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు మీరు. అంటే ఎవ్రీడే షర్ట్సే కాకుండా టీ షర్ట్స్ కూడా వేసుకెళ్ళాలనుకునే వాళ్ళకి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇది విత్ పాకెట్ తోటి సీకే బ్రాండ్ నుంచి వస్తుందండి. చూసుకోండి, డిజైన్ కూడా జస్ట్ కాలర్ అండ్ హ్యాండ్స్ మాటికే వస్తుంది, మిగిలినంత ప్లెయిన్ వస్తుంది. మీకు విత్ పాకెట్ చాలామంది మమ్మల్ని అడిగారు, విత్ పాకెట్ ఉన్నాయండి. చూడండి, విత్ పాకెట్ కూడా వస్తుంది.
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయండి?
కలర్స్ కూడా ఉన్నాయండి. మీకు మోర్ దెన్ ఫైవ్ కలర్స్ అనేవి విత్ పాకెట్ తోటి వస్తున్నాయండి.
ఓకే.
ఇది సీకే బ్రాండ్ నుంచి ఇంకొకటి అండి, వితౌట్ పాకెట్ అండి. Print without pocket only brand name మటుకే వస్తున్నాయండి. సో ఇలాంటి మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. స్టోర్ విజిట్ చేసుకోండి. ప్రైజెస్ వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ పడుతుందండి ఈచ్. ఒకవేళ మీరు టూ are three తీసుకున్నట్టయితే మీకు టూ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, త్రీ తీసుకున్నట్టయితే మీకు two thousand seven hundred worthable, just two thousand two హండ్రెడ్కే వచ్చేస్తుందండి. ఇందులో ఇంకొక కలర్ చూపిస్తాను. ఇది యూసీబీ నుంచి వచ్చిందండి. ప్రింట్ చూసుకోండి, చాలా బాగుంది.
బ్లూ I mean వేరే వేరే కలర్స్ ప్రిఫర్ చేస్తారు కదండి, సో అలా అనమాట. ఇందులో మీకు బ్లూ కలర్ చూపిస్తున్నాను నేను. ఇంకోటి వచ్చేసి మీకు రెడ్ కలర్ అండ్ విత్ ఇది కూడా వితౌట్ పాకెట్, టామీ హిల్ఫిగర్ నుంచి అండి. ఇందాక మీరు చూస్తున్నారు జస్ట్ నేమ్ ఒకటే వస్తుంది, ఇది వితౌట్ నేమ్ అలా కూడా ఉండదు, జస్ట్ లోగో ఒకటే వస్తుంది. అండ్ ఇంకా మా దగ్గర చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. లకాస్ చూపిస్తున్నాను చూసుకోండి. ఇది జస్ట్ లోగో మట్టుకే ఉంటుందండి. మా దాంట్లో ఎవ్రీథింగ్ అంటే ప్రతి టీ షర్ట్ మీద, కాలర్ టీ షర్ట్ మీద లోగో అన్నా లేకపోతే బ్రాండ్ నేమ్ అన్నా వస్తుంది, అంతమించి ఏమీ ఉండవండి. చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చూసుకోండి, హై అండ్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, జ్యూస్ స్ట్రెచ్ అవుతుంది. ప్రతిదీ మీకు హై అండ్ ఫ్యాబ్రిక్లోనే ఉంటుందండి. ఒకసారి ఇది కూడా చెక్ చేసుకోండి. లకాస్ నుంచి రెడ్ రెడ్ కలర్ అండి, జస్ట్ లోగో మటుకే వస్తుంది, మిగిలిందంతా మీకు సింపుల్గా ఉంటుంది. ఆఫీస్ వర్క్ అయితే చాలా బాగుంటాయి. మా దగ్గర ఇంకా బోటమ్స్ కూడా కలెక్షన్ ఉన్నాయండి. ఇదైతే మీకు సైజెస్ వచ్చేసి మీకు థర్టీ నుంచి థర్టీ ఎయిట్ మార్క్ ఉన్నాయండి. ఇది ట్రోజరు బోటమ్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో మీకు టూ కాంబో ఆఫర్ అనేది ఇస్తున్నాము ప్రజెంట్. లైక్ ఎలా అంటే టూ తీసుకున్నట్టయితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ది టూ థౌజండ్కే వచ్చేసిందండి. చూసుకోండి ట్రోజర్, ఏ ట్రోజర్ తీసుకున్నా కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడే పడుతుంది. ప్రతి ట్వెల్వ్ హండ్రెడ్ మీద టూ కాంబో ఇస్తున్నామండి మేము.
ఓకే.
సో మీరు ఒక ట్రోజర్ ఒక చీనో తీసుకోవచ్చు, ఒక జీన్స్ ఒక ట్రోజర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక షార్ట్ కూడా అండి. ట్వెల్వ్ హండ్రెడ్ వర్తబుల్ ప్రైజ్లో ఉన్న బోటం ఏదైనా సరే టూ కాంబో మీద మీకు ఆఫర్ అనేది వస్తుంది. చూసుకొని కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. మనకు మోర్ దెన్ ట్వంటీ కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఇది కూడా వన్ ఆఫ్ the trouser అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇది ఫార్మల్ వేసుకోవచ్చు, మీరు సెమీ ఫార్మల్స్ అయినా వేసుకోవచ్చు, ప్రతిదీ సెట్ అవుతూనే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు షార్ట్ అండి, కార్గో షార్ట్ ఇది మీకు చూసుకొని ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది. మీరు అనుకోవచ్చు షార్ట్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఏంటండి, ఇది ఫ్యాట్ ఫేస్ అండి, ఒరిజినల్ ఇది. సో ఫ్యాట్ ఫేస్ ఒరిజినల్ కాబట్టి మీకు కొంచెం ప్రైజింగ్ అనేది ఎక్కువ ఉంది.
దీంట్లో కూడా సైజెస్ ఉంటాయండి మన దగ్గర?
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయండి. ఇందులో మీకు ట్వంటీ ఎయిట్ నుంచి ఉన్నాయండి ఫ్యాట్ ఫేస్ సైజెస్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి మా దగ్గర అప్ టు ఫార్టీ టూ మటుకు ఉన్నాయండి ఫ్యాట్ ఫేస్లో.
ఓకే.
ఇప్పుడు మీకు టామీ హిల్ఫిగర్ నుంచి షార్ట్ చూపిస్తాను. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా కాంబో ఆఫర్లో ఉంది ప్రజెంట్. చూసుకుంటే హై ఎండ్ ఉంటుంది. ఎవరైతే మాకు కార్గో వద్దు కాటన్లో కావాలి అనుకుంటారో సో వాళ్ళ మటుకండి. ప్రతిదీ హై ఎండే ఉంటుంది. మాకు హై జిఎస్ఎం యూజ్ చేస్తామండి, అందుకని ప్రైసింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకోసం మీకు ఇంకోటి లెన్ లివైస్ నుంచి షార్ట్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి డెనిమ్. ఇది కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి, ఎందుకంటే ఇది ఒరిజినల్ అండి ఇది కూడా. సో మీకు ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. స్టోర్ విజిట్ చేసినట్టయితే మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది దొరుకుతుంది. చూసుకోండి, కలర్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటున్నాయి. Dark blue and blue shades చూసుకోండి. ఇది కూడా one of the blue shade వస్తుంది. మా దగ్గర కార్గోస్ ఉంటాయండి, మీకు కార్గోస్ కూడా చూపిస్తున్నాను. ఇదిగో చూసుకోండి, ఇది జారా బ్రాండ్ నుంచి కార్గో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైసింగ్ ఉంటుందండి. ట్వెల్వ్ హండ్రెడ్లో మీరు ఒక కార్గో ఒక జీన్స్ తీసుకున్నా మీకు కాంబో ఆఫర్ అనేది వస్తుంది. ఒకటైతే ట్వెల్వ్ హండ్రెడ్ అండి. టూ తీసుకుంటే మీకు టూ థౌజండ్కి వచ్చేసిందండి, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్వి. ఇది జోగర్ అండి, చూసుకోండి ఇక్కడ మీకు రిబ్ వస్తుంది. సో ఇది ఇందాక చూపించింది కార్గో, ఇది వచ్చేసి జోగర్ అండి. వీటి మీద మేము డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఇంకొకటి వచ్చేసి మీకు జీ స్టార్ రా ఉంటుందండి. ఇది కూడా మీకు కార్గోనే అండి, ఒకసారి చూసుకోండి. వీటి మీద కూడా ప్రైసింగ్స్ అలానే ఉంటాయి. అండ్ మీకు జీ స్టార్ రా అండి, నేను హై ఎండ్లో ఉన్న కార్గో చూపిస్తాను. కలర్ కూడా చూసుకోండి, డిఫరెంట్ కలర్స్. ఇవైతే ఫోర్ కలర్సే ఉన్నాయండి మా దగ్గర జీ స్టార్ రా కలర్స్. అది కూడా లిమిటెడ్ స్టాక్, ఓన్లీ థర్టీ నుంచి థర్టీ సిక్స్ మటుకే ఉన్నాయండి సైజెస్. రిబ్ చూసుకోండి, హై అండ్ రిబ్ వస్తుంది. ఇందా మీరు కంపేర్ చేసుకుంటే వీటికైతే ఫ్రంట్ సైడ్ పాకెట్ వస్తుంది, దీనికైతే ఫ్రంట్ పాకెట్ అని వస్తుంది. అది కూడా పెద్ద పాకెట్, చూడడానికి చాలా బాగుంటుందండి. ఎక్కడైతే మనం హైలైట్గా కనిపించాలనుకుంటారో వాటి దగ్గర వీటిని ప్రిఫర్ చేసుకోవచ్చు. పార్టీస్కి లేకపోతే ఫ్యామిలీ ఫంక్షన్స్కి ఇది వేసుకొని టీ షర్ట్ వేసుకొని వేసుకుంటే చాలా సెట్ అయిపోతుందండి కాంబో. చూసుకొని ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది ప్రైజింగ్. మీరు అనుకోవచ్చు ఇదేంటి ఎయిటీన్ హండ్రెడ్ అని, because of దాని ఫ్యాబ్రిక్, దాని బ్రాండింగ్. సో ప్రతిదీ మెన్షన్ చేసుకుని అది మీకు ట్వెల్వ్ హండ్రెడ్ది ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుందండి. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చూసుకోండి, ఇది వచ్చేసి టాన్ అండి. మా దగ్గర కొన్ని టాన్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. మరీ అంత ఎలిగెంట్ కాకుండా కొంచెం డీసెంట్గా ఉండే టాన్స్ కూడా ఉన్నాయి. ఇది వన్ ఆఫ్ the brand అండి జీన్స్లో. మీకు మీకు ఇంకా జీన్స్లో మా దగ్గర Lee Cooper, Privilege Club, Indigo Nation, Bear, so ఇంకా Jack and Jones.
జీన్స్లో ఆఫర్ ఏముందండి మన దగ్గర?
ఈచ్ జీన్స్ మీకు ట్వెల్వ్ హండ్రెడే పడుతుందండి.
ఓకే.
ఇందులో కూడా సేమ్ కాంబో ఆఫర్, టూ తీసుకుంటే మీకు టూ థౌజండ్కే వచ్చేసిన టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పది పడేవి.
ఓకే.
ఇది స్లిమ్ ఫిట్ అండి, మీరు చూసుకుని స్లిమ్ ఫిట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడే పడుతుంది చూడండి ఇది కూడా. అండ్ ఇందులో ఇంకా కలర్స్ ఉంటాయండి మీకు, బ్లూ షేడ్స్ ఉంటాయి, గ్రే షేడ్స్ ఉంటాయి, డార్క్ బ్లూ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి. సో ప్రతిదీ మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. జాక్ అండ్ జోన్స్లో ఇప్పుడు యాంకిల్ ఫిట్ చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి యాంకిల్ ఫిట్ వస్తుందండి. సో ఇది కూడా మీకు
ఇది కూడా మనకు థౌజండ్లో వస్తుందండి కాంబో ఆఫర్లో?
కాంబోలో మీకు థౌజండ్ పడుతుంది. ఇండివిజువల్గా కావాలి, నాకు ఒక్కటే కావాలనుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే.
కాంబోలో తీసుకుంటే మీకు కలిసి వస్తుంది. సింప్లీ మీకు ఫోర్ హండ్రెడ్ ఆఫ్ అనేది వస్తుందండి. ఇది బ్లాక్ షేడ్లో వస్తుందండి. ఇందాక మనం చూసింది గ్రే, ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది. ఇప్పుడు స్లిమ్ ఫిట్లోనే నేను మీకు బ్లూ చూపిస్తాను చూసుకోండి, ఇది బ్లూ వస్తుంది. అండ్ మీకు ఇప్పుడు నేను చీనోస్ చూపిస్తానండి. సో ఇది చీనో అండి, ఇది కూడా మీకు ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు టూ కాంబోలో తీసుకున్నట్టయితే టూ థౌజండ్కే వచ్చేస్తున్నాయండి. ఇది ఇంకొక one of the type of chino అండి. ఇది సూపర్ డ్రై చీనో అండి. చూసుకోండి, పెద్దవాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికైనా బాగుంటుంది, ప్రజెంటేషన్కి, ఇన్కేస్ ఆఫీస్ వేర్కి బాగుంటుందండి. ఫార్మల్ అండి, ఇవి మొత్తం ఫార్మల్ ప్యాంట్సే, సింపుల్ ఈ ఫార్మల్స్లోనే వస్తున్నాయి ఇవి. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంటాయి, సింపుల్గా ఉంటాయండి. చూసుకోండి, ఇది ప్లెయిన్ కలర్ అండి. ఇలాంటి కలర్స్ మీకు బయట చాలా ప్రైజింగ్స్ వస్తాయండి. ఎందుకంటే ఇది యూఎస్ పోలో, యూఎస్ పోలో ఇది మీకు యూఎస్ పోలో వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందండి. దీనిలో ఎలాంటి ఆఫర్ లేదు, ఎందుకంటే ఇది ఫోర్టీన్ హండ్రెడ్ కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ కాంబోలోనే ప్రజెంట్ ఇస్తున్నాము. ఇది వన్ ఆఫ్ the chino అండి. ఇందులో మాత్రం మీకు ఎమీర్ బ్రాండ్ నుంచి మీకు ట్వెల్వ్ హండ్రెడ్కే వచ్చేస్తున్నాయండి. ఒకసారి చూసుకోండి. అండ్ మా దగ్గర సీకే చీనోస్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఇది సీకే బ్రాండ్ నుంచి చీనో అండి. ఇది ఇది కాటన్ చీనో వస్తుంది మీకు. మా దగ్గర cotton, linen and twill fabric కూడా ఉన్నాయండి షర్ట్స్లో అయితే. ఇదైతే బోటమ్స్ ఇప్పుడు ప్రజెంట్ నేను చూపించినవన్నీ. మీరు స్టోర్ విజిట్ చేయండి, మీకు ఎక్కువ కలెక్షన్ అనేది దొరుకుతుంది, ఎక్కువ కలెక్షన్ అనేవి ఉంటాయి. అండ్ మా స్టోర్ వచ్చేసి ఈ fitness studio opposite high tension line, Kondapur, Hyderabad లో ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము మీకు గైడ్ చేస్తాము. ఇన్కేస్ కలెక్షన్ కావాలన్నా కూడా క్యాటలాగ్స్ ప్రొవైడ్ చేస్తాము. స్క్రీన్ షాట్ మాకు షేర్ చేయండి, కలెక్షన్ ఉందో లేదో కూడా మీకు అప్డేట్ చేస్తాము. Thank you, thanks for watching.